ఏంటిది ఇది? హాయ్ ప్రవీణ్ అన్న, గుడ్ మార్నింగ్, జై తెలంగాణ, జై కేసీఆర్ అన్న. ఏ రాష్ట్రానికైనా ప్రాంతీయ పార్టీలే శ్రీరామ రక్ష, వంద శాతం నిజం బ్రదర్. ఒకసారి బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఈ పత్రికల మీద చర్యలు తీసుకోవాలి. వంద శాతం బీఆర్ఎస్ పెద్దలు ఈ రోజు వచ్చిన, ఈ రోజు ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదవ తేదీ ఈ ఆంధ్రజ్యోతి వెలుగు పేపర్లో ఒక వార్త రెండు తీరుగా రాసిండ్రు. మరి వాంది కరెక్టా వీంది కరెక్టా? తప్పకుండా కేటీఆర్ గారు మీరు చర్యలు తీసుకోవాలి. రైతు భరోసా గురించి ఒక్కసారి మీ లైవ్ ద్వారా రైతుల మనసులో ఏమున్నదో ఫోన్ ద్వారా తెలుసుకోండి అన్న లైవ్లో. అదేవిధంగా హైడ్రా గురించి లైవ్లో తెలుసుకున్నాడు. మీ అభిప్రాయం? మేము ఫస్ట్ Chiluka Praveen ప్రజా దర్బార్ అని పెట్టింది నేనే. Chiluka Praveen ప్రజా దర్బార్ అని పెట్టి లైవ్లు చేసింది నేనే. మళ్ళా తర్వాత చేద్దామని కొన్ని రోజులు ఆపినాం. ఖచ్చితంగా ఇవాళ మరొకసారి ఆ లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. లీకులు ఇచ్చేది వాళ్ళ మంత్రులే కావచ్చు, చెప్పలేం. కేసీఆర్ వీడియో పెట్టిన చూడండి అన్న, ఎక్కడ పెట్టి ఉంటాడు? మన దానికి పెట్టి ఉంటాడు ఏంది మరి సెల్లుకు? ఏం వీడియో మరి ఇది? కేసీఆర్ ఏదో వీడియో అట. కేసీఆర్ ఆహా ఉన్నది, ఇది ఉన్నది ఆల్రెడీ చూపించినాం, ఇది ఇది చూపించినాం. కేసీఆర్ అన్న ఎక్కడున్నావని ఒక సామాన్య బాధితుడు మొరబెట్టుకున్నది, ఇది చూపించిన ఆల్రెడీ. పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలు, ఎస్ కరెక్టే. Only K C R is oxygen and life line for Telangana state. Only only K C R అంటే తెలంగాణకు ఆక్సిజన్ ఆట, లైఫ్ లైన్ ఆట. ఖమ్మం ప్రజలకు ఇప్పుడు బుద్ధి వస్తుందో రాదో, చావండిరా అద్దురా అంటే కాంగ్రెస్ విన్నారా? ఇప్పుడు అనుభవించాలి మీరు. వాటి గట్ల అనద్దు. కేసీఆర్ దొంగ, నువ్వు కా నువ్వు కూడా. కేసీఆర్ ఒక వెయ్యి ఎకరాలు రాపించుకున్నా, నేను రెండు వేల ఎకరాలు రాపించుకున్నా. కేసీఆర్ is the legend అని ఒక ఆయన ఎక్కడ ఇక్కడ పగలనక రాత్రనక మందు తాగిండు, ఆ మందు తాగిండ్రా అవులే ఎవరు కేసీఆర్ అట. ఇప్పుడు నీ పొక్కలకి ఏం పోదిగా, ఇట్లా అంటేనే మీకు సిగ్గత్తది. మీకు మంచి కామెంట్లు పెట్టుర్రా అంటే ఎందుకురా కసంటి? నువ్వు తాగవా మందు? కేసీఆర్ ఒక్కడే తాగుతాడా మందు? ఆయన ఆయన మందు ఆయన పైసలు ఆయన తెచ్చుకొని తాగుతాడు. నీ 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 సొమ్మేమన్నా అడిగానా మీ ఇంటికి వచ్చి ఒక కోటర్కు హాఫ్కో పైసలు ఇవ్వమని? తొలి వెలుగు రగ్గాడు తాగడా, తీన్మార్ మల్లిగాడు తాగడా, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు తాగరా? ఎవరి ఇష్టం వాళ్ళది. నిజంగా నిజంగానే ఇష్టం ఉన్నాడు దాగి రోడ్డు మీదకి వచ్చి వాడిని చంపి వీని చంపి వానాస్తులు గుంజుకొని వీనాస్తులు గుంజుకుంటే నువ్వు అనాలే. ఆయన వ్యక్తిగత విషయం, ఆయన ఇంట్లో తిండి తిన్న పాపమే, ఆయన ఇంట్లో మందు ఆయన పాపమేనా? ఏం తెలివిది? నువ్వు తాగు ఎవడద్దా అన్నాడు? నువ్వు పొక్క వాళ్ళగా తాగి ఆ రోడ్డు మీద బండి పోరాడు రాదు. ఎవడన్నా అద్దా అంటే అడుగు. అప్పుడు ఇదో తెలికల కామెంట్ అని పెట్టినావు గౌతమ్ మంగముర్రి అట. నీ మైండే మంద మందమర్రి అయిపోయింది, బాగా మందగించింది నీ మైండ్. కేసీఆర్ తాగుడో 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 ఆయనే ఒప్పుకున్నాడు కదా ఓ ఛానల్లో కూర్చొని. ఢిల్లీలో చదువుకునేటప్పుడు చలి ఎక్కువ ఉంటుందని డాక్టర్ చెప్తే తాగినా, ఇక అప్పంచెలు అది అట్టనే అలవాటు అయిపోయింది నాకు, రోజుకొక పెగ్గు తీసుకుంటా అని చెప్పిండు. ఇక దాన్ని నువ్వు కొత్తగా చెప్పిందే ఉన్నది. తాగబుద్ధి అయితే నువ్వు తాగు, ఎవడద్దు అంటాడు? ఆయన వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి ఆయన తాగుబోతూ తాగుబోతూ లక్ష కోట్లు తిన్నాడు. ఏడ తిన్నారో చూపిర్రో అంటే చూపియరు. ఆర్ఆర్ బాధితులను జర విశ్లేషణ జరపండి. ఆర్ఆర్ బాధితులను అంటే ఔటర్ రింగు రోడ్డా ఇదేందో జర ఆర్ఆర్ అంటే నువ్వు ఫుల్ ఫామ్ పెట్టు మిత్రమా, జర ఫుల్ ఫామ్ పెడితే దాని మీద ఒకటనే చేస్తాం. ఏంటిది భరత్ గౌడ దండంరా నాయన వినలేక చేస్తా చేస్తున్నా. దే ఏది భరత్ గౌడు దే విషయంలో? రైతు బంధు ఓకే అన్న, భూమి లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా అన్న, అదే అడగాలి మనం. ఎందుకు ఇస్తాను రా, ఉన్న ఉన్నోనికే ఎందుకు ఇస్తాను రా అని. అక్కెనపల్లి కృష్ణ ప్రవీణ్ అన్న మీ విశ్లేషణ ప్రజలకు సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా బాగుందన్న. Okay thank you Akkinapalli Krishna. ఇప్పుడు భరత్ గౌడు నీకు ఈనబుద్ధి కాకపోతే నీ చేతిలోనే సెల్లు ఉంటుంది, నీ చేతిలో టీవీ ఉంటుంది, కట్ చేసుకుంటే అయిపోయా. ఇక నిజాలు చెప్తే తినలేకపోతే మేమేం చేస్తాం భరత్ గౌడు? నువ్వు ఎవరినన్నా మా భరత్ గౌడ్ మన మిత్రుడే, రోజు మనకు మంచిగానే పెడతాడు, మరి ఎవరినో అంటాడేమో మరి. గ్యాస్ పైసలు ఇప్పటి వరకు పడలేదన్న, గ్యాస్ పడ పైసలు పడది, మహిళకు రావాల్సిన రెండు వేల ఐదు వందలు పడేయి, ఆ వృద్ధులకు రావాల్సిన నాలుగు వేల రూపాయలు పడేయి, అందరికీ సర్కార్ బాకీ ఉన్నది. ప్రవీణ్ అన్న నువ్వు కేటీఆర్తోని మాట్లాడండి. మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తాను నేను, కేటీఆర్కు నాకు సంబంధం లేదు. నేను యోగా మీరు ఒకటి అర్థం చేసుకోర్రి, టీపీఎఫ్ అని పెట్టిన టీపీఎఫ్ అని పెట్టిన గిట్లా పెట్టనిస్తారా కేటీఆర్? పని చేస్తే నా కింద చేయాలి కానీ నువ్వు ఇంకోటి టీపీఎఫ్ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని నువ్వు ఎట్లా పెడతావు అంటారా అన్నారా? కేటీఆర్ మన మాటినాడు మొన్నోగాయనే, అన్న కేటీఆర్ డ్రెస్సింగ్ బాగాలేదన్న ఒకసారి చెప్పన్న, కేటీఆర్ను గీ డ్రెస్ వేసుకోమని చెప్పన్నాను. గంత క్లోజ్ నాకుంటే నాకు ఒక ఆఫీసు ఉండకపోవా? నేను మరొకసారి చెప్తున్నా, నేను ప్రాంతీయవాదిని కానీ బీఆర్ఎస్ వాదిని కాదు. ఇది మీరు బాగా అర్థం చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ వ్యక్తిని కాదు, బీఆర్ఎస్ సభ్యత్వం నాకు లేదు, బీఆర్ఎస్ పార్టీ మొత్తాన్ని నేను భుజాల మీద వేసుకొని మంచిదని చెప్పను. బీఆర్ఎస్ నుండి పోటీ చేసిన నూట పంతొమ్మిది మంది మాజీ ఎమ్మెల్యేలో తాజా ఎమ్మెల్యేలో వీళ్ళంతా సక్కం పోసలని నేను చెప్పాను. ఓన్లీ కేసీఆర్ను మాత్రం నేను తప్పకుండా ఒక విషయంలో మెచ్చుకుంటా. తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా కేసీఆర్కి గౌరవం ఇస్తా. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన లోపాలను వెనకేసుక రాను.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, దాన్ని వెనకేసుక రాను. ఓన్లీ ఉద్యమంలో ఉన్న కేసీఆర్ని మాత్రమే నేను అభినందిస్తా. ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ అదే ప్రగతి భవన్లోకి ఎందుకు రానియలేదు అనేక మందిని అనేది నేను కూడా ప్రశ్నిస్తా. కాబట్టి మరొకసారి చెప్తున్నా, కేటీఆర్కు నాకు కావచ్చు, బీఆర్ఎస్కు నాకు కావచ్చు సంబంధమే లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళది, నా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్సు మన యువతది. ఇది బాగా అర్థం చేసుకోరు. ఇక ఇక మీ మీ అనుమానం పోతలేదు. ఇక నిన్న ఒక ఆయన పెట్టిండు, ఈడు నిన్ను ఎందుకు రాలేదంటే కేసీఆర్ నిన్న జీతం ఇవ్వలే అందుకే రాలే అని పెట్టి. ఇక ఏం చేయాలి, గొంతు పోయి జ్వరం వచ్చి ముఖం పాలిపోయి నేనుంటే గట్ల వాళ్ళ తమాషాలు అనుకోర్రి. ఎన్ని అనుకుంటే అంత మంచిది. అనుకోలేదా కేసీఆర్ను? ఏ ఆంధ్రుల దగ్గర డబ్బులు తీసుకుంటే ఏదో ఒకటి ఫేక్ ఉద్యమం సృష్టిస్తాను అని గట్టిన అనుకోర్రి. నేను తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టింది రేపటికో మాపటికో కాదు, ఇది చాలా సుదీర్ఘమైన ప్రయాణం. యూత్ బేస్డ్ పాలిటిక్స్ చేద్దామని పెట్టిన దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా శక్తి వంచన లేకుండా ప్రజల్లోకి తీసుకపోతా, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తా, యువతకు అర్థమయ్యేటట్టు చెప్తా, యువతను పోగేస్తా, యువత ద్వారానే ఈ ఉద్యమం రాజేస్తాం. అది తప్పకుండా జరిగే పని. అది ఇప్పుడు కాదు, చాలా రోజులు పడుతుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగేయవలసి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అర్థమయ్యేలాగా చెప్పవలసి ఉంటుంది. కాబట్టి మాకు ఆ భయమేం లేవు. మేము ఒక ఇరవై సంవత్సరాల పోరాటాన్ని ముందే బుక్ మీద క్లియర్గా పెట్టుకొని ముందుకు పోతున్నాం. తీన్మార్ మల్లిగాని లెక్క గజిబిజి ఆలోచనతోటి గజిబిజి పూటకొక మాట మాట్లాడడానికి సిద్ధంగా లేవు. తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ యువత కోసం పనిచేస్తుంది. ఇది యువ రాజకీయాలను సృష్టించడానికి పెట్టిన ఒక వేదిక. కాబట్టి ఇక్కడ ప్రజలారా, ఇక్కడ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్సు అనేది ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చిన, ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిన, దీనికి సహాయం చేయాలనుకునేటోళ్ళు సహాయం చేయండి. లేదా దీంట్లో మీరు సభ్యులుగా చేరాలనుకుంటే మీ డీటెయిల్స్ మన వాట్సాప్కి పెట్టండి అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.